అస్మత్ శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. దయా శతకం ఎనిమిదవ శ్లోకం. నిశామయతు మాం నీలా యద్భోగపటలైర్ధ్రువం భావితం శ్రీనివాసస్య భక్తదోషే స్వదర్శనం. నిశామయతు మాం నీలా యద్భోగపటలైర్ధ్రువం భావితం శ్రీనివాసస్య భక్తదోషే స్వదర్శనం అని. అంటే నీలాదేవి యొక్క భోగ సమూహాల చేత, ఏ నీలాదేవి యొక్క భోగ సమూహాల చే నేత్రదోషాల చేత శ్రీనివాసునికి భక్తుల యొక్క దోషాల యందు చూపు లేకుండుట అంటే నిశ్చయంగా కలుగజేయబడుతుందో ఆ నీలాదేవి నన్ను కటాక్షించుగాక అని చెప్తున్నారు. అంటే భూదేవికి నమస్కరించిన తర్వాత ఆ భూదేవి వలనే భగవద్దివ్య మహిషిగా చేతన సంరక్షణ బద్ధశత్రురాలుగా ఉన్నట్టుగా, అంటే భూదేవికి ఎడమ ప్రక్కన గల నీలాదేవి యొక్క కటాక్షం కోసం ప్రార్థిస్తున్నారట. అంటే భూదేవి వలె నీలాదేవి కూడా నిత్యసూరి చేత నిత్యసూరి చేతన రూపిణి అయిన భగవన్ మహిషి. అంటే ఆ నీలాదేవి విశేష భోగాలను తన నాయకుడైనటువంటి శ్రీనివాసునికి కలగజేస్తుంది కదా. అట్టి తరుణీ భోగాల చేత పటలమనే ఒక విధమైన నేత్రరోగం శ్రీనివాసునికి సంభవించినదేమోనని దానివల్ల చేతనులు చేసే అపరాధాలు కనబడవేమోనని కవి ఇక్కడ ఉత్ప్రేక్షం చూపిస్తున్నారు. అంటే ఎందుకంటే స్వతహా సర్వజ్ఞుడగినటువంటి పరమపురుషునైనటువంటి భగవంతునికి కూడా ఆశ్రితులు చేసేటటువంటి సహస్రాధిక అపరాధ అపరాధాలు సహస్రాధిక అపరాధాలు కనిపించడం లేదట. అనగా శ్రీదేవి భూదేవుల వలె ఈమె కూడా చేతనుల చేత చేతనులు చేసేటటువంటి అపరాధాలను పరమపురుషుడు క్షమించే విధంగా తన విభ్రమ విలాసాలాది విలాసాది భోగాలతోటి ఈశ్వరుని వశీకరించుకొని, అంటే ఈశ్వరుని వశపరుచుకొని, అంటే భగవంతుని వశపరుచుకొని ప్రజల మీద పరమదయను చూపిస్తున్నదనే భావం. అట్టి దయావతి అయిన నీలాదేవి కటాక్షం తనకు కలగాలి అని. అంటే ఈ స్తోత్ర రచన సందర్భంలో అత్యావశ్యకమని తలిచి ఆ కటాక్షాన్ని ఈ శ్లోకంలో మనకి దేశికులు అనుగ్రహించినట్టుగా తెలుస్తోంది. జయ శ్రీమన్నారాయణ.